ప్రముఖ నటుడు రామ్ చరణ్‌పై నెట్‌ఫ్లిక్స్ ఓ డాక్యుమెంటరీని రూపొందిస్తోంది. మగధీర నుంచి ఆర్ఆర్ఆర్ వరకు ఆయన సినీ జీవితం, తెరవెనుక కథలు ఈ డాక్యుమెంటరీలో ప్రదర్శించబడతాయి. నెట్‌ఫ్లిక్స్ రామ్ చరణ్‌పై డాక్యుమెంటరీని నిర్మిస్తోంది. మగధీర నుండి ఆర్ఆర్ఆర్ వరకు చరణ్ కెరీర్ ప్రయాణం డాక్యుమెంటరీలో ప్రదర్శించబడుతుంది. పెద్ది మూవీ షూటింగ్లోని తెరవెనుక సన్నివేశాలు కూడా చూపించబడతాయి. చిరంజీవి, సుకుమార్, రాజమౌళి, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ వంటి ప్రముఖులు తమ అభిప్రాయాలను పంచుకుంటారు. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఒకటైన నెట్‌ఫ్లిక్స్ మరో అదిరిపోయే డాక్యుమెంటరీకి సిద్ధమవుతోంది. ఈ మధ్యే దర్శక ధీరుడు రాజమౌళిపై ఓ డాక్యుమెంటరీ రూపొందించిన ఆ ఓటీటీ ఇప్పుడు రామ్ చరణ్ కోసం ప్లాన్ చేస్తున్నట్లు ఓటీటీప్లే రిపోర్టు వెల్లడించింది. ప్రస్తుతం అతడు నటిస్తున్న పెద్ది మూవీ తెర వెనుక సీన్లను కూడా ఈ డాక్యుమెంటరీలో చూపించబోతున్నట్లు సమాచారం. రామ్ చరణ్ సినిమా ఇండస్ట్రీలో ఎదిగిన క్రమంపై నెట్‌ఫ్లిక్స్ డాక్యుమెంటరీ రూపొందిస్తున్నట్లు సినిమా వర్గాల్లో ప్రచారం జరుగుతోందని ఓటీటీప్లే రిపోర్టు తెలిపింది. ముఖ్యంగా ఆర్ఆర్ఆర్ సినిమాతో అతనికి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఏర్పడ్డారు. మగధీరతో తన కెరీర్లో తొలి ఇండస్ట్రీ హిట్ అందుకున్న చరణ్ ఆర్ఆర్ఆర్తో ఎక్కడికో వెళ్లిపోయాడు. మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తర్వాత తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ నేపథ్యంలో చరణ్‌పై డాక్యుమెంటరీ సక్సెస్ అవుతుందన్న నమ్మకంతో నెట్‌ఫ్లిక్స్ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించిన పనులు కూడా మొదలైనట్లు చరణ్ సన్నిహిత వర్గాలు తెలిపాయి. త్వరలోనే రామ్ చరణ్ ఇంటి దగ్గర అభిమానుల సందడిని షూట్ చేయబోతున్నారు. ఇక ప్రస్తుతం అతడు పెద్ది మూవీలో నటిస్తున్నాడు. ఈ డాక్యుమెంటరీలో ఈ పెద్ది మూవీ తెర వెనుక సీన్లను కూడా డాక్యుమెంటరీ చూపించబోతున్నట్లు సమాచారం. రామ్ చరణ్ 2007లో వచ్చిన చిరుత మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అయితే 2009లో వచ్చిన మగధీర మూవీతో అతని లెవెల్ ఎక్కడికో వెళ్లిపోయింది. అప్పట్లో అదో ఇండస్ట్రీ హిట్. ఆ తర్వాత సుకుమార్ డైరెక్ట్ చేసిన రంగస్థలం మూవీలో తన నటవిశ్వరూపాన్ని చరణ్ చూపించాడు. ఆర్ఆర్ఆర్లో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి చెలరేగిపోయాడు. ఈ నేపథ్యంలో అతనిపై రానున్న ఈ డాక్యుమెంటరీలో చరణ్ గురించి టాలీవుడ్కు చెందిన ప్రముఖులు తమ అభిప్రాయాలను పంచుకోనున్నారు. ముఖ్యంగా చిరంజీవితోపాటు సుకుమార్, రాజమౌళి, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ లాంటి స్టార్లు ఈ డాక్యుమెంటరీలో కనిపించే అవకాశాలు ఉన్నాయి. అయితే దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక సమాచారం లేదు. ఒకవేళ ఈ డాక్యుమెంటరీ నిజమైతే మాత్రం చరణ్ అభిమానులకు ఇంతకు మించిన విషయానికి మరొకటి ఉండదు. ఈ మధ్యే అతని మైనపు బొమ్మను మేడమ్ టుస్సాడ్స్లోనూ ప్రతిష్ఠించిన విషయానికి తెలిసిందే. రామ్ చరణ్ అభిమానులకు ఈ డాక్యుమెంటరీ ఎంతో ఆసక్తికరంగా ఉంటుందని భావిస్తున్నారు. తెలుగు సినిమా రంగంలో అతని ప్రయాణాన్ని చూపించే ఈ డాక్యుమెంటరీ త్వరలోనే విడుదల కానుంది.